మనకోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం.
వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు.
మునిసిపాలిటీ ఇంజనీరింగ్ సిబ్బంది సమ్మెకు మద్దతుగా ఆత్మకూరులో పారిశుద్ధ్య కార్మికుల సమ్మె. ఆత్మకూరులో మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులు సమ్మె చేపట్టారు. మున్సిపాలిటీ ఇంజనీరింగ్ సిబ్బంది వారి సమస్యలపై గత పది రోజులుగా చేస్తున్న సమ్మెకు మద్దతుగా నేటి అర్ధరాత్రి నుంచి ఈ సమ్మెను చేపట్టినట్లు వీరు తెలిపారు. సమ్మెలో ఉన్న ఇంజనీరింగ్ సిబ్బందితో పాటు మున్సిపాలిటీ పరిధిలోని సిఐటియు అనుబంధ పారిశుద్ధ్య కార్మిక సంఘం సభ్యులు సమ్మెలో పాల్గొన్నారు. తమ సమస్య పరిష్కారమయ్యే వరకు తాము ఈ సమ్మెను కొనసాగిస్తామని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో సిఐటియు మున్సిపల్ కార్మికుల గౌరవాధ్యక్షులు డేవిడ్ రాజు, సిఐటియు మున్సిపల్ కార్మికుల సంఘం కార్యదర్శి గడ్డం నాగేంద్ర తదితరులు హాజరయ్యారు. ఈ సమ్మె నేపథ్యంలో ఆత్మకూరు పట్టణంలో ఎటువంటి పారిశుధ్య సమస్యలు తలెత్తకుండా తగిన ఏర్పాట్లు చేసినట్టు మున్సిపల్ కమిషనర్ గంగాప్రసాద్ తెలిపారు.
వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత,
కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. అమలు చేయాలి, అమలు చేయాలి.
జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల.
ఆత్మకూరు మున్సిపాలిటీ, నా పేరు గడ్డం నాగేంద్ర, సిఐటి కార్యదర్శిని. ఈరోజు ఈ యొక్క సమ్మె ఎందుకు చేస్తున్నామంటే, గత ప్రభుత్వం పదహారు రోజులు స్ట్రైక్ చేసినప్పుడు మంచి పారిశుద్ధ్య కార్మికులకు ఒక పద్ధతిలో, ఇంజనీరింగ్ కార్మికులకు ఒక పద్ధతిలో పెంచారు. కానీ అదైతే కరెక్ట్ కాదు. మళ్ళీ అదే ప్రభుత్వము పదహారు రోజులు స్ట్రైక్ చేసిన తర్వాత అందరికీ ఒకే వేతనం ఇస్తామన్నారు. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ప్రభుత్వం కూడా కార్మికులు అసలు పట్టించుకోలేదు. గత ముప్పై నలభై సంవత్సరాల నుంచి చేస్తున్నా కూడా ఏ ఒక్క కార్మికుడికి కూడా రెగ్యులర్ లేదు. కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం. కామేష్.
మున్సిపల్ విభాగంలో ఉన్నటువంటి కార్మికులు, ప్రధానంగా ఇంజనీరింగ్ కార్మికులు గత పది రోజుల నుంచి సమ్మె చేస్తున్నారు. అయితే ఈ ఆత్మకూరు పట్టణంలో ఈరోజు అటు ఇంజనీరింగ్ కార్మికులు, వారికి మద్దతుగా పారిశుద్ధ్య కార్మికులు కలిసి ఇక్కడ సమ్మె చేయడానికి సిద్ధపడి ఉన్నారు. కారణం ఏమిటంటే, గత ప్రభుత్వంలో చేసినటువంటి సమ్మెకు ఫలితంగా ఆ రోజు పారిశుద్ధ్య కార్మికులకి పదహారు వేల నుంచి ఇరవై ఒక్క వెయ్యి పెంచడం జరిగింది. అయితే దురదృష్టవశాత్తు ఇంజనీరింగ్ కార్మికులు వాళ్ళ యొక్క శ్రమని గుర్తించినటువంటి ప్రభుత్వం సిఐటియు ఎంత ప్రయత్నం చేసినా కూడా ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం ఒప్పుకో ఒప్పుకోకుండా పక్కన పెట్టడం జరిగింది. అయితే చంద్రబాబు నాయుడు గారు లేక ఈ కూటమి ప్రభుత్వం ముందుకొచ్చి ఎన్నికల వాగ్దానాల్లో మేము గత ప్రభుత్వం చేసినటువంటి వాటినన్నింటినీ కూడా కార్మికులకు ఇస్తాము, ప్రధానంగా అవుట్సోర్సింగ్ లేకుండా అందరినీ మేము రెగ్యులరైజ్ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. కానీ ఈరోజు పరిస్థితి ఏమిటి? ఈ కూటమి ప్రభుత్వం కూడా గతంలో జగన్ గారు ఏదైతే చెప్పారో, గతంలో జగన్ గారు ఏదైతే చేశారో దాన్నే ఇంప్లిమెంట్ చేస్తున్నారు తప్ప మార్పు లేదు. మేము ఇద్దరం ఒకటే, పేర్లు వేరైనా అనేటువంటి రీతిలో వ్యవహరిస్తున్నారు. మున్సిపల్ కార్మికులందరికీ కూడా సంక్షేమ ప్రభ పథకాలని ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అలా కాని పక్షంలో ఈ సమ్మెని విద్యుత్తు చేస్తాం. ప్రజలతో కలిసి మిమ్మల్ని నిలదీయడానికి సిఐటి సిద్ధంగా ఉందని చెప్పి మిమ్మల్ని హెచ్చరిస్తున్నాం.